అనధికార బార్లను తెరిపించింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కాదా? అదే సమయంలో నలభై మూడు వేల బెల్ట్ దుకాణాలని ఏర్పాటు చేసి మద్యాన్ని ఏరులై పారించింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కాదా? ఇవన్నీ దేనికి చేశారు? ఇవన్నీ దేనికి చేశారు? ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికా? లేకపోతే ప్రజల్ని బాగా తాగించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి మీ సిండికేటు ఆస్తులు పెంపొందించుకోవడానికి, రాజకీయ అధికారాల్ని కైవశం చేసుకోవడానికి కాదా చంద్రబాబు నాయుడు గారు? వీటికి సమాధానం చెప్పండి. మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు మద్యం దుకాణాల్లో ఎంఆర్పి రేటు కన్నా సరే మీరు పది రూపాయల నుంచి పాతిక రూపాయలకి అదనంగా అమ్మించారా లేదా చెప్పండి. అధిక ధరకి విక్రయించిన డబ్బుని కింద నుంచి పైదాకా పంచుకున్నది, దోచుకున్నది మీ నేతలు మీరు కాదా? ఈ దోపిడీ విధానాన్ని వ్యవస్థీకృతం చేసింది చంద్రబాబు నాయుడు గారు మీరు కాదా? మీ హయాంలో విచ్చలవిడిగా బ్రాండ్లను మంజూరు చేసింది మీరే. ఇష్టం వచ్చిన వారికి కాంట్రాక్ట్లు మద్యం సరఫరా చేయడానికి ఇచ్చింది మీరే. కమిషన్లు దండుకుంది మీరే. మద్యం దుకాణాలని మీ వారికి వచ్చేలా చేసుకున్నది మీరే. తర్వాత వాళ్ళందరినీ సిండికేట్గా ఏర్పాటు చేసి అధిక రేట్లకి అమ్మించింది మీరే. ఇవన్నీ ఒక వ్యవస్థీకృతం చేసింది మీ హయాంలో కదా చెప్పండి. దీన్ని దీన్ని పెద్ద ఎత్తున ఆదాయ వనరుగా మార్చుకున్నది చంద్రబాబు నాయుడు గారు మీరా కాదా? సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యాన్ని నియంత్రించే దిశగా చర్యలు తీసుకోబట్టే ఎల్లో గ్యాంగ్కి బాగా మండింది. వాళ్ళకి మింగుడు పళ్ళ. అరే ఎన్నాళ్ళు మనం విచ్చలవిడిగా ప్రజలు తాగించాం, ఎక్కువ రేట్లకు అమ్ముకున్నాం, దోపిడీ చేశాం, ఆస్తులు కూడబెట్టాం, అధికారం కైవసం చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి మనల్ని నియంత్రిస్తే మనం ఎందుకు ఊరుకోవాలనుకున్నారు వాళ్ళందరూ? అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టానుసారం విష ప్రచారం చేశారు, అవాస్తవాలు మాట్లాడారు, అబద్ధాలు ప్రచారం చేశారు.
అబద్ధాలు ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పారదర్శక విధానంతో మద్యం షాపుల్ని తగ్గించారు కదా, బెల్ట్ షాపుల్ని తొలగించారు కదా, పర్మిట్ రూముల్ని ఎత్తేశారు కదా, అలాగనే పరిమిత సమయంలోనే మద్యం అమ్మకాలు చేశారు కదా, అది కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే అమ్మకాలు చేశారు. ఈ చెల్లింపుల విధానం కూడా జగన్మోహన్ రెడ్డి గారే ప్రవేశపెట్టారు. ఇట్లాంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు మద్యం పాలసీలో తీసుకోబట్టే మద్యం పాలసీలో తీసుకోబట్టే మద్యం వ్యవస్థని గుప్పెట్లో పెట్టుకున్న వారికి కంట్లో నలుసుగా మారిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తమ అక్రమ సంపాదనకి రాజకీయ ఆదాయ వనరులు పోవడంతో చంద్రబాబు గారికి, ఆయన మనుషులకి, తెలుగుదేశం పార్టీకి కడుపు మంట పెరిగింది. వైఎస్ఆర్సీపీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని దశాబ్దాలుగా లిక్కర్ వ్యాపారంలో కూరుకుపోయి పాతుకుపోయి తద్వారా వందల వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి ఈ నాయకులకి, ఈ మాఫియాకి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు కంటగింపుగా మారాయి. బార్లు, మద్యం దుకాణాలు అన్నీ కూడా, డిస్టిలరీలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి కోటరీలో ఉండేటువంటి మనుషుల చుట్టూనే ఉన్నాయి. వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు గొంతులో వెలక్కాయ పడినట్టు అయినాయి వాళ్ళందరికీ కూడా. పచ్చ నేతలకి, చంద్రబాబు నాయుడు గారికి అక్రమ ఆదాయం చేరినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా మద్యం పాలసీ మీద విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు. వాళ్ళు చేసినటువంటి విష ప్రచారంలో ఎక్కడా లేని బ్రాండ్లు తీసుకొస్తున్నారని చెప్పారు. అలాగే లిక్కర్లో విషం ఉందనేటువంటి మాట తప్పుడు రిపోర్టుల ద్వారా ప్రచారం చేశారు. తప్పుడు రిపోర్టుల ద్వారా ప్రచారం చేశారు. అబద్ధపు నివేదికల్ని వాళ్లే సర్క్యులేట్ చేశారు. కానీ కానీ అసలు లిక్కర్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో సరఫరా చేసినటువంటి మద్యంలో అన్ని కూడా నాణ్యతా ప్రమాణాలకి అనుకూలంగా అనుగుణంగానే ఉన్నాయి. అవి ప్రమాదకరం కాదు, సహజ సిద్ధమైనటువంటి మొక్కల నుంచే తయారయ్యాయని చెన్నైలోని ఎన్జిఎస్ ల్యాబ్ కూడా ధృవీకరించింది ధృవీకరించింది ధృవీకరించినా సరే ఆ ల్యాబ్ రిపోర్ట్లను కూడా వీళ్ళు తారుమారు చేసి వాళ్ళని ఇవ్వని రిపోర్ట్లని ఇచ్చారని పదే పదే అవాస్తవాలు కూడా ప్రచారం చేశారు. అవాస్తవాలు కూడా ప్రచారం చేశారు. ఎక్కడా ప్రమాదకరం కావు, సహజ సిద్ధంగానే తయారయ్యాయని చెప్పినా ఈ పచ్చమోక ఆగిందా? ఒక్కొక్కళ్ళు తిమింగలాల్లాగా అనకొండలాగా ఈ మద్యం ద్వారా వచ్చే డబ్బులు వందల వేల కోట్లు సంపాదించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని వ్యతిరేకించడానికి, ఇలాంటి విష ప్రచారానికి వాళ్ళు తెరలేపి ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్స్ కూడా తప్పుడు రిపోర్ట్లని వీళ్ళే ప్రచారం చేశారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఐఐసిఐకి ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ మద్యం నమూనాలను పంపించింది. పంపించి వాటిని పరీక్ష చేయించిన తర్వాత సర్టిఫై కూడా చేయిస్తే, సర్టిఫై చేయించి అన్నీ కూడా నాణ్యతా ప్రమాణాలకు లోబడి నాణ్యమైనటువంటి మద్యాన్నే అమ్మకాలు చేస్తున్నారని ఆ రోజు ఉన్నటువంటి విష ప్రచారాన్ని, చంద్రబాబు నాయుడు గారి కోటరీ చేసినటువంటి విష ప్రచారాన్ని ఆ రోజున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తిప్పికొట్టింది తిప్పికొట్టింది. కొన్ని బ్రాండ్లంట కొత్త కొత్త సృష్టించారంట వైసీపీ ప్రభుత్వ హయాంలో. చంద్రబాబు నాయుడు గారు రెండు వందల బ్రాండ్లకి అనుమతి ఇచ్చారన్న విషయం చాలా మంది ప్రజలకు తెలియదు. రెండు వందల బ్రాండ్లకి అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారే రెండు వందల బ్రాండ్లకి అనుమతి ఇచ్చారు. అందులో మీరు చూస్తే పవర్ స్టార్, లెజెండ్ అనే బ్రాండ్లు కూడా అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ఏంటి అండి, పవర్ స్టార్, లెజెండ్ లాంటి బ్రాండ్లకు కూడా అనుమతి ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే.
అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే.
President medal, Hyderabad blue deluxe, governor reserve, Napoleon, British Empire, super strong premium beer, ఇట్లాగా ఇట్లాగా అనేక బ్రాండ్లకి అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే.
Chandrababu Naidu గారే రెండు వందల బ్రాండ్లకి అనుమతి ఇచ్చారు.
కాదని చెప్పమనండి ఆయన్ని, కాదని చెప్పమనండి.
అట్లాగనే బీరా నైంటీ వన్ పేరుతో మూడు రకాల బీర్ల బ్రాండ్లకు కూడా రెండు వేల పంతొమ్మిది మే పద్నాలుగున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అనుమతి ఇచ్చింది. ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఏమంటే నాసిరకం బ్రాండ్లు అన్నారు, నాణ్యం లేని మద్యం అన్నారు, ఇష్టానుసారం మాట్లాడారు. ఈ బ్రాండ్ల మొత్తానికి అనుమతి ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. కాదని చెప్పమనండి, కాదని చెప్పమనండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఇరవై డిస్టిలరీల్లో పద్నాలుగు డిస్టిలరీకి అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. మిగిలిన ఆరు డిస్టిలరీలకి గత ప్రభుత్వాలు అనుమతిస్తే అనుమతిస్తే పద్నాలుగు డిస్టిలరీలకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగానే అనుమతులు ఇచ్చారు. మద్యం తయారు చేసుకోండి, బాగా అమ్మండి, అమ్మి ఆ డబ్బులు నాకు కమిషన్ ఇవ్వండి అని అనుమతులు ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వని వైసీపీ ప్రభుత్వంలో అక్రమాలు జరిగాయనడం రాజకీయ దురుద్దేశమే, రాజకీయ దురుద్దేశమే. ఒక్క డిస్టిలరీకైనా సరే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అనుమతి ఇచ్చారా? అనుమతి ఇయ్యకుండా అనుమతి ఇయ్యకుండా మీరు మీరు ఇష్టానుసారం ప్రచారం చేశారు కదా. ఇది రాజకీయ కుట్రలో భాగమే, రాజకీయ కుట్రలో భాగమే. ఏ కొన్ని చెప్తా ఉన్నా, మొత్తం పద్నాలుగో ఇరవయో చెప్పడం కన్నా రెండు వేల పదిహేడులో బీవీఎస్ డిజిటల్ రిస్క్ కి అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే కదా. Shravani Alco Brew private limited రెండు వేల పదిహేడులో అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు కదా. బీడీహెచ్ ఆగ్రో వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కి అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే కదా. విశాఖ డిజిటల్ రిస్క్ కి రెండు వేల పంతొమ్మిదిలో అయ్యన్న పాత్రుడు గారిది అనుకుంటా అది, అంతేనండి రమేష్ గారు? రెండు వేల పంతొమ్మిదిలో విశాఖ డిజిటల్ రిస్క్ అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. మరి ఇవన్నీ అనుమతి ఇచ్చారు. ఎక్కడా కూడా ఎక్కడా కూడా వివక్ష లేకుండా సప్లై ఆర్డర్లు ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం. కానీ వివక్షతో డబ్బులు కొట్టేయాలని, స్కామ్ చెయ్యాలని, కమిషన్లు బాగా దండుకోవాలని ఆర్డర్లు ఇచ్చింది మాత్రం చంద్రబాబు నాయుడు గారే.
ఆర్డర్లు ఇచ్చింది మాత్రం చంద్రబాబు నాయుడు గారే. దీని మీద ఎక్కడైనా ఎప్పుడైనా బహిరంగ చర్చకి సిద్ధమని కూడా మేమైతే తెలియజేస్తా ఉన్నాం. మేమైతే తెలియజేస్తున్నాం. పక్షపాత ధోరణితో తనకి నచ్చిన డిస్టిలరీకి, తనకి నచ్చిన సప్లై కంపెనీలకి ఇష్టానుసారం ఆర్డర్లు ఇచ్చి స్కామ్ చేసింది, కమిషన్లు కొట్టేసింది చంద్రబాబు నాయుడు గారు.
ఎటువంటి బాధలంటే.
ఆయన కోటరీ మాత్రమే, ఆయన కోటరీ మాత్రమే అని మేమైతే చాలా స్పష్టంగా చెప్పగలం. మేమైతే చాలా స్పష్టంగా చెప్పగలం. ఎక్కడైనా సరే ఇది ప్రూవ్ చేయగలం. పదిహేడు పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మొత్తం ఎనిమిది వేల నూట ఆరు కోట్ల రూపాయల మద్యం ఆర్డర్లు ఇస్తే అందులో ఐదు కంపెనీలకి నాలుగు వేల నూట ఇరవై రెండు కోట్ల రూపాయలకి పైగా ఆర్డర్లు ఇచ్చారు. ఎనిమిది వేల